హ్యాట్రిక్ ఓటములతో IPL twenty twenty four season ప్రారంభించిన ముంబై ఇండియన్స్ తిరిగి గెలుపు బాట పట్టింది. వరుసగా రెండు విజయాలు సాధించి ఏడో స్థానానికి ఎగబాకింది. వాంఖడే వేదికగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో జరిగిన మ్యాచ్లో నూట తొంభై ఏడు పరుగుల భారీ లక్ష్యాన్ని పదిహేను పాయింట్ మూడు ఓవర్లలోనే ఛేదించి నెట్ రన్ రేటును కూడా మెరుగుపరుచుకుంది. తొలుత బ్యాటింగ్ చేసిన ఆర్సీబీ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్లు కోల్పోయి నూట తొంభై ఆరు పరుగులు చేసింది. డూప్లెసిస్, దినేష్ కార్తిక్, రజత్ పటీదర్ అర్ధశతకాలతో సత్తా చాటారు. బుమ్రా ఐదు వికెట్లతో చెలరేగాడు. నాలుగు ఓవర్లలో ఇరవై ఒక్క పరుగులు ఇచ్చి కీలక వికెట్లు పడగొట్టాడు. అనంతరం ముంబై ఇండియన్స్ పదిహేను పాయింట్ మూడు ఓవర్లలో మూడు వికెట్లు కోల్పోయి ఛేదించింది. ఇషాన్ కిషన్, సూర్యకుమార్ యాదవ్ విజృంభించారు. హార్దిక్ పాండ్యా ఆకట్టుకున్నాడు. అయితే ఈ మ్యాచ్లో అంపైర్ల నిర్ణయాలపై తీవ్ర విమర్శలు వచ్చిన సంగతి తెలిసిందే. వైడ్, బౌండరీ, నోబాల్ విషయంలో అంపైర్లు ఘోర తప్పిదమైన నిర్ణయాలు తీసుకున్నారని విమర్శలు వచ్చాయి. అయితే తాజాగా ఈ మ్యాచ్కు సంబంధించిన మరో ఘటనపై చర్చ మొదలైంది. టాస్ను ముందే ఫిక్స్ చేశారని, ఆర్సీబీ టాస్ గెలిచినా ముంబై ఇండియన్స్ గెలిచినట్లుగా ప్రకటించారని ఓ వీడియో చక్కర్లు కొడుతుంది. మ్యాచ్ రిఫరీతో పాటు మాజీ క్రికెటర్ శ్రీనాథ్పై నెటిజన్లు నిందలు మోపారు. శ్రీనాథ్ కాయన్ను రివర్స్ తిప్పి ముంబై గెలిచిందని వెల్లడించాడని ఆరోపణలు వస్తున్నాయి. వాళ్ళ ఆరోపణలకు తగ్గట్లుగానే ఆ స్పష్టత లేని వీడియో ఉండటం గమనార్హం. టాస్కు సంబంధించిన మరో క్లారిటీ వీడియోతో బయటకు రావడంతో అసలు విషయం తెలిసిందే. టాస్ విషయంలో ఎలాంటి తప్పు జరగలేదని స్పష్టత వచ్చిందే. శ్రీనాథ్ కాయన్ను తిప్పలేదని, యథావిధంగా ఉంచి టాస్ విజేతను ప్రకటించినట్లుగా వీడియోలో స్పష్టంగా కనిపించింది. దీంతో ముంబై ఆర్సీబీ మ్యాచ్ టాస్ గొడవకు ఓ ముగింపు లభించింది. కానీ ఎంపైర్ల తప్పుడు నిర్ణయాలపై విమర్శలు కొనసాగుతూనే ఉన్నాయి.